హాయ్ భవానీ. అందరికీ మూడవ రోజు నవరాత్రి శుభాకాంక్షలు అండి. ఈరోజు ఇంద్రకీలాద్రిలో మన దుర్గాదేవిని అన్నపూర్ణాదేవిగా అయితే అలంకరణ చేస్తారు కదా. అన్నపూర్ణాదేవి అంటే మన అందరికీ అన్నం పెట్టే తల్లినే కదా మన అన్నపూర్ణాదేవి అనేది. అన్నపూర్ణాదేవి లేనిదే మన భూమి మీద ఎవ్వరూ బతకలేరండి. అంటే అన్నం మన తిండి తినందే మనం ఎవ్వరం జీవించలేం కదా. నేనైతే ఈరోజు పొద్దున్నే ముందు కొంచెం లేటుగా అయినా లేసానండి. పిల్లలకు కూడా స్కూల్ సెలవు కదా, ఫైవ్కి అలా లేసానమాట. లేచి ముందైతే ఇల్లంతా నీట్గా శుభ్రం చేసుకుని తర్వాత స్నానం చేసి వచ్చి గడపలను అయితే పూజించుకుంటున్నానండి. ఇవాళ ఎంతో విశిష్టమైందండి అన్నపూర్ణాదేవి అంటే మనకు అన్నం పెట్టే తల్లి అండి. ఆ అన్నం తిండి లేకుండా ఏ జీవి కూడా జీవించలేడు. కానీ ప్రతి ఒక్క ఇంట్లో అన్నపూర్ణాదేవి అయితే కొలువై ఉంటుంది. ఎలాగో చెప్తాను. ఎందుకంటే ప్రతి ఇంట్లో ఉండే ఆడపిల్ల మనకి అన్నపూర్ణాదేవితో సమానమేనండి. ఆమె లేనిదే మిగతా వీళ్ళ కడుపు అనేది ఎవరిది నిండదు. మనం ఎన్ని సొమ్ములు పెట్టినా, ఎన్ని నగలు ఇచ్చినా, డబ్బులు ఇచ్చినా ఏ మానవుడు కూడా తృప్తి చెందడు. ఒక మనిషిని పిలిచి కడుపు నిండా అన్నం పెట్టినప్పుడే అది ఎంత తిన్నా తినలేరు. వాళ్ళకి ఎంతవరకు సరిపోయిద్దో అంతవరకే తినగలుగుతారు. నాకు చాలు అనేదాకా వాళ్ళకి తృప్తిపరిచేదే మనం పెట్టే అన్నం ఒక్కటేనండి, ఏదైనా తిండి అనమాట. ఎందుకంటే మనకి పట్టినంత తింటాం కానీ పట్టకపోయినా తినలేం కదా. అందుకే అన్నదానం గొప్పదంటారు అన్ని దానాల్లో కూడా. అందుకే అన్నం పరబ్రహ్మ స్వరూపం అని కూడా అంటారండి. అంత అంతటి సృష్టిని పరిపాలించే ఆ శివుడే ఆ అన్నపూర్ణాదేవి దగ్గరికి భిక్షాందేహి అని వెళ్ళాడంటే ఆ అన్నపూర్ణాదేవి ఎంత గొప్పదో ఆలోచించండి. అందుకే ఎప్పుడైనా సరేనండి మనం తినే తిండి కూడా ఎప్పుడూ వృధా చేయకూడదు అనమాట. మిగల్చ మిగిలి ఇచ్చినా కూడా అది మిగల్చకుండా వండుకోవడమే బెస్ట్, వృధాగా కూడా పడేయకూడదండి. ఎందుకంటే మనకు అది ఉన్నప్పుడు తెలియదు, లేనప్పుడే దాని విలువ తెలిసిద్ది అనమాట. అన్నం తిన్నాము అంటే అందులో ఒక మెతుకు కూడా వదలకుండా తినాలన్నమాట. అప్పుడే మనకి అన్నం కూడా మన మనం జీవితాంతం ఉన్నన్నాళ్ళు మన తిండికి బట్టకి ఏ లోటు లేకుండా జరిగిద్ది అనమాట. అంతేగాని పళ్ళెంలో వదిలేయకూడదండి. ఈరోజు నేను అన్నపూర్ణాదేవికి కట్టె పొంగల్ని ప్రసాదంగా చేస్తున్నానండి. కట్టె పొంగల్ చేసేటప్పుడు నేను ఒక సీక్రెట్ చెప్తా, అది ఎంతో టేస్ట్గా ఉండాలి అంటే ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. కట్టి పొంగల్ చేసేటప్పుడు ముందుగా బియ్యాన్ని పెసరపప్పుని వేయించుకోవాలన్నమాట. ఇదే నాకు సీక్రెట్ అంటే కాదు, నేను ప్రాసెస్ చెప్తాను చూడండి. వేయించుకున్న తర్వాత నేను చూపించాను కదా ఒక మిక్సీ జార్లో, అందులో పచ్చిమిర్చి కొత్తిమీరని మిక్సీ వేసి అన్నం ఉడికిపోయినాక అందులో కలిపి దాంతోపాటు ఉడికిచ్చి తర్వాత తాలింపు వేసుకుంటే అసలు కట్టె పొంగల్ టేస్ట్ అనేది అదిరిపోద్దండి. నేతితో కనుక మనం ఆ కట్టె పొంగల్ తాలింపు వేసుకుంటే అసలు చాలా బాగుంటుంది అనమాట. అలాగే అమ్మవారికి నేను ఇవాళ లిల్లీ పూలును ఎర్ర గులాబీలతో దండైతే గుచ్చుకుని అమ్మవారికి దండని తయారు చేసుకుంటున్నానండి. ఆ తల్లి సేవ చేసుకోవడమే భాగ్యం నాకు దక్కినందుకు నేను చాలా ఆనందపడుతున్నానండి. ఎందుకంటే మాల వేసుకోవాలంటే అది అందరి వల్ల కాదు అనుకుంటారేమో, కానీ ఆ అమ్మ పిలుపు ఆజ్ఞ ఉంటేనే మనం ఆ మాల ధరించగలమండి. అంతేగాని అది అందరి వల్ల సాధ్యం కాదనమాట. ఆ తల్లి దయ అనేది కంపల్సరీ ఉండాలి. నేను ఎప్పటి నుంచో కోరుకున్న కోరిక ఇన్నాళ్ళకి ఆ తల్లి నాకు నెరవేర్చిందనమాట. ఇంకా అన్నీ సిద్ధం చేసుకుని పొంగ అలాగే నైవేద్యం కూడా చేసుకుని అమ్మవారికి పూజ అయితే చేసుకుంటున్నాం. మా చిన్న భవానీ గురించి చెప్పాలండి, పాపం ఇబ్బంది పెట్టుకోకుండా చక్కగా లేపంగానే లెగిసి రెడీ అయ్యి ఒక చిన్న బ్రాహ్మణులాగా అన్నీ నేను చెప్పినట్టు చక్కగా చేస్తున్నాడండి. నాకు చాలా ముచ్చటేస్తుంది అనమాట. మన తెలిసి తెలియకుండా చేసే పూజే ఆ అమ్మవారు అనుగ్రహించిద్దండి. అన్నీ తెలిసి చేసే కన్నా ఇలా తెలియని చిన్నపిల్లలు చేసే పూజే ఆ అమ్మవారు భక్తితో ఆదరించిద్ది అనమాట. ఎందుకంటే వాళ్ళకి కల్లా కపటం తెలియదు, మోసం చేయటం తెలియదు, స్వార్థం చేయటం తెలియదు, ఒక తప్పు ఒప్పు అన్నది తెలియదు. ఇలాంటి పిల్లల చేత పూజ చేపిస్తే అంతకన్నా గొప్ప విషయం ఏమన్నా ఉంటుందా? నేను అన్ని మంత్రాలు చదువుతుంటే మా చిన్న భవానీయే పూజ అంతా చేశారనమాట. ఎందుకంటే వాళ్ళ నుంచి సెలవులు వచ్చినాయి కదా, అందుకనే మా చిన్న భవానీ చేతే మొత్తం పూజ అయితే చేయించానండి. ఇప్పుడు ఆచమనం చేసుకుని తర్వాత సంకల్పం చెప్పుకుని పూజ అయితే మొదలు పెడుతున్నాం అనమాట. ఇంకా మా భవానీకి అలవాటు అయిపోయింది. ఇంకా వాటర్ ఇస్తే మూడు సార్లు ఒకసారి కడుక్కోవాలి, మూడు సార్లు తాగాలి, తర్వాత మళ్ళీ కడుక్కోవాలని అలవాటు అయిపోయింది మా భవానీకి చక్కగా. అసలు అమ్మవారు చూడండి ఎంత కలకలలాడిపోతుంది, అంత ఎరుపు రంగుతోనే కనిపిస్తుంది అన్నట్లు అనిపిస్తుంది కదా. అసలు ఆ అమ్మ చక్కదనం ఎవ్వరూ వర్ణించలేదండి. అసలు ఆ విజయవాడలో ఆ అమ్మవారిని చూస్తుంటే అట్లాగే చూస్తూ ఉండిపోవాలనిపించింది ఆ కనకదుర్గాదేవిని. అసలు చాలా బాగుండిద్ది కదండి. అసలు మొత్తం నా ఇంట్లోనే అంత ఎరుపు రంగులో అమ్మవారు ఉంటే ఎంత బాగుందో, అసలు ఎంత అందంగా కూడా ఉందండి. ఆ నిమ్మకాయల దండతో, పూలతో, అన్నిటితో. ఇప్పుడు మనం ముందుగా అయితే విఘ్నేశ్వరుని పూజించాలి కదా. నేను విఘ్నేశ్వర మంత్రం చదువుతుంటే మా చిన్న భవాని పూజ చేస్తూ ఉన్నారనమాట.
ఒక్కొక్క దానికి ఒక్కొక్క విశిష్ విశిష్టత ఉందండి. ఇంకొక విషయం చెప్పాలంటే ఇది చంద్ర చంద్రవతి అనేది ఇంకొక పేరు అనమాట. ఇవాళ అన్నపూర్ణాదేవి అని చంద్రవతి అంటే శివుడు వివాహం చేసేటప్పుడు అమ్మవారి నుదుటి మీద గంట ఆకారంలో ఆ చంద్రుడు అదే చంద్ర చంద్రగంట అనే గంట ఆకారంలో చంద్రుడు ఆకారంలో వచ్చి పడిందంట. అందుకని అమ్మవారిని చంద్రావతి అని కూడా పిలుస్తారు. ఈరోజు అమ్మవారిని ఆ పేరుతో కూడా అంటారు. మనమేమో ఇవాళ అవతారం అన్నపూర్ణాదేవిగా, అదే శైలపుత్రి, బ్రహ్మచారిణి అలా ఉంటాయి కదా, అందులో ఇవాళ చంద్రవతి నో పేరు మరి గుర్తులేదులే కానీ చంద్ర అన్న మాత్రం గుర్తుందండి. మళ్ళీ ఇది కాదు అదని మళ్ళీ కామెంట్ చేయమాకండి, ఏదో తెలిసిన పేరు అయితే చెప్పాను. అమ్మవారు చాలా ధైర్యంగా ఇవాళ ఉగ్రరూపంతో ఉండిద్ది అనమాట. ఆ చంద్రవతి అన్న అమ్మవారు పది చేతులతో ఉంటుంది. ఒక దాంతో త్రిశూలంతో, కత్తితో, పువ్వులతో అన్ని చేతుల్లో పెట్టుకుని అమ్మవారు ఉగ్ర రూపంలో ఉండిద్ది అనమాట. ఇవాళ అంటే శత్రువులను సంహరించడానికి ఉద్భవించిన తల్లి అనమాట చంద్ర చంద్రవతి దేవి అంటే. నాకు పేరు సరిగా గుర్తు రావట్లేదులేండి. మనమేమో ఇంద్రకీలాద్రిలోనేమో అన్నపూర్ణాదేవిగా అవతారం అయితే చెప్తాము. ఇవాళ చాలామంది భక్తులు ఖచ్చితంగా వచ్చి విజయవాడలో అమ్మవారి భోజనాలు ప్రసాదం ఉంటుంది కదా, అది కంపల్సరీ తీసుకుని వెళ్తారనమాట. ఎందుకంటే వాళ్ళకి నమ్మకం అనమాట. ఈ ఈ ఒక్కరోజు అమ్మవారి ప్రసాదం స్వీకరిస్తే మనకి మళ్ళీ సంవత్సరం అంతా ఏ లోటు లేకుండా తిండికి గడిచిపోయిద్దని చెప్పేసి అందరూ భావిస్తారనమాట. అక్కడికి వచ్చే భక్తులందరూ భావిస్తారు. అమ్మవారికి అభిషేకం చేస్తున్నానండి పసుపు కుంకుమతో. ఇంతటి భాగ్యాన్ని నాకు కలిగించినందుకు ఆ అమ్మవారికి ఎన్నో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. ఇంత పూజ నేను చేస్తున్నానా అంటే నాకే నమ్మబుద్ధి కావట్లేదు అనమాట. నేను అనుకున్న దానికన్నా అమ్మవారు నా చేత ఎక్కువ చేయించుకుంటుంది. నాకైతే చాలా సంతోషంగా ఉందండి. అమ్మవారికి పసుపు కుంకాలతో అభిషేకాలు, కుంకుమ పూజలు, నిత్య లలిత సహస్రనామాలతో, అష్టోత్తరాలతో మా ఇల్లంతా ఒక పూజా మందిరంలాగా అయితే కలకలలాడిపోతుందండి. నాకు ఇంతటి ఓపికను కూడా ఇచ్చి అమ్మ నా చేత ఇన్ని పూజలు చేయించుకుంటున్నందుకు ఆ అమ్మకి వెయ్యి దండాలు పెట్టుకోవచ్చు అనమాట. అసలు కుంకుమ అభిషేకంలో అమ్మ చూడండి ఎంత కలకలలాడిపోతుందో. మళ్ళీ అమ్మవారి అభిషేకం చేసి ఆ ఆ నీళ్ళన్నీ ఒక పచ్చని చెట్టు మీద అయితే పోసి తర్వాత మళ్ళీ అమ్మవారిని నీళ్ళతో కడిగి అమ్మవారిని అలంకరణ చేసుకుని రెడీ చేసుకుంటానన్నమాట. మళ్ళీ ఆ చిన్న అమ్మవారికే నేను అష్టోత్తరం చేస్తా. మా చిన్న భవాని తీసుకెళ్ళి బయట చెట్టు మీద అయితే పోస్తుంది. అక్కడ పక్కన ఉన్న సింక్లో పోయడానికి వెళ్తున్నారు, తెలియదు కదా ఆ బుడ్డ స్వామికి, అక్కడ పోయకూడదు భవాని, బయట చెట్టు కింద చెట్టులో పోసిరా అని చెప్పేసి నేనైతే చెప్తున్నాను అనమాట. మా తల్లిని చూడండి అండి ఒక్కసారి ఎంత బాగుందో. ఆ తల్లి అందరినీ చల్లగా చూడాలని నేను కోరుకుంటున్నానండి. నా వీడియోలు స్కిప్ చేయకుండా చే చూడండి. ప్రతిరోజు పూజ కంపల్సరీగా ఈ పదకొండు రోజులు పెడతాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చే పెట్టండి. మీ అందరికి కనుక నా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే స్కిప్ చేయకుండా అయితే చూడండి. అమ్మవారికి అష్టోత్తరం అయితే చేసుకుంటున్నాను అనమాట. ఎర్రని గులాబీలతో, అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం కదా, అందుకని ఎరుపు రంగు గులాబీలతో ఇవాళ అమ్మవారికి అన్నపూర్ణ అష్టోత్తరంతో అమ్మవారికి అయితే పూజ చేసుకుంటున్నాను. అంద మర్చిపోయానండి, అందరికీ ఒక డౌట్, రోజు తలస్నానం చేయాలా, పొద్దున సాయంత్రం చన్నీళ్ళతోనే చేయాలా అని చాలామంది అనుకుంటారు కదా. తలస్నానం పొద్దున సాయంత్రం చేయాలి ఎవరు మాలేసుకున్న వాళ్ళు. విడిగా పీఠం పెట్టి చేసిన వాళ్ళు ఒక పొద్దున పూట ఒక్కసారి తలస్నానం చేస్తే చాలు. సాయంత్రం మామూలు స్నానం చేసి దీపారాధన వెలిగించుకుంటే చాలండి. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే చన్నీళ్ళే పోసుకోవాలా అంటే ఇప్పుడు మనకి హెల్త్ బాగా, ఇప్పుడు రోజులు ఎలా ఉన్నాయంటే రోజు పోసుకున్నా బాగోట్లేదు కాబట్టి బాగోదు నాకు ఇలా కొంతమంది సైనసైటిస్ ఉన్నోళ్ళు ఉంటారు, పద్దాక ఎలర్జీలు ఉన్నోళ్ళు ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే గోరువెచ్చటి నీళ్ళు, మామూలు వేడి నీళ్ళు పోసుకోకూడదు. పోసి ఉండి ఉన్నట్టుగా గోరువెచ్చగా ఉంటాయి కదా, ఆ నీళ్ళు పోసుకోవచ్చండి. దేవుడు ఎప్పుడు మన ఆరోగ్యం చెడగొట్టుకుని మనకు పూజ చేయమని చెప్పలేదు, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనం బాగుంటేనే కదా ఆ దేవుడికైనా ఏ పూజ అయినా ఏదైనా చేసేది. అందుకని ముందు మన ఆరోగ్యం కాపాడుకుని మనకి వీలున్నట్టుగా, మనకి ఇప్పుడు ఇది పడలేదు అనుకోండి, గోరువెచ్చటి నీళ్ళతో స్నానం చేసి, కానీ తల స్నానం మాత్రం చేయాలండి. మాలేసుకున్న వాళ్ళు అయితే పొద్దున సాయంత్రం చేయాలి. మాల లేని వాళ్ళు పొద్దున ఒకసారి చేస్తే చాలన్నమాట, రెండు పూటలు చేయాల్సిన అవసరం లేదు. మాల ఉన్న వాళ్ళు మాత్రం కంపల్సరీ చేయాలి. మీకు ఇబ్బందిగా ఉంటే గోరువెచ్చటి నీళ్ళతో అయితే చేయండి. మళ్ళీ ఇంకో డౌట్ అడిగారనమాట, దీపారాధన అనేది ఇంకా ఎప్పటికీ అలా వెలుగుతూ ఉండాలా ఇంట్లో పెడితే అని చెప్పేసి. పీఠం అవసరం లేదండి. మనం అఖండం పెడితేనే ఇంట్లో దీపం అనేది ఎప్పుడూ ఇంకా మనకి పదకొండు రోజులు వెలుగుతూ ఉండాలి. మామూలు దీపారాధనకు అవసరం లేదు. కానీ మహానైవేద్యం పెట్టేదాకా మాత్రం దీపారాధన వెలుగుతూనే ఉండాలి. మనం మహానైవేద్యం పెట్టేటప్పుడు కూడా దీపారాధన వెలగాలండి. అప్పుడే మహానైవేద్యం అంటే ఏంటంటే మనం ఇంట్లో వండుకునే అన్నం కూరని ఆ అమ్మవారికి మళ్ళీ నైవేద్యంగా మనం ఏది వండుకుంటే అదే, ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వాడకుండా మనం ఏది వండుకుంటే అదే అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలన్నమాట. పెట్టి అప్పుడు దీపారాధన ఉండాలి. పెట్టి అమ్మవారికి నైవేద్యం మహానైవేద్యం నివేదన చేసి ఆ తర్వాత హారతి ఇచ్చి ఆ హారతిని మళ్ళీ మన మాలకి అద్దుకుని అమ్మవారికి దండం పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు అక్కడి నుంచి కాస్త పక్కకు తప్పుకోవాలన్నమాట. ఎందుకంటే మనం నైవేద్యం పెట్టినప్పుడు అమ్మవారి దగ్గర మనం ఉండకూడదు. ఒక ఐదు నిమిషాలు పక్కకు వెళ్తే అమ్మవారు స్వీకరిస్తారంట. అందుకని గుళ్ళల్లో కూడా నైవేద్యం పెట్టి ఒక అట్లా రెండు నిమిషాలు అట్లా తలుపేస్తారనమాట. ఎందుకంటే అమ్మవారు స్వీకరిస్తుందని చెప్పేసి అంటారు. అందుకని మనం ఏదైనా నైవేద్యం పెట్టినాక మహానైవేద్యం పెట్టాక కాస్త పక్కకి వెళ్ళిపోవాలి. అలా చేస్తే నే మంచిదనమాట. ఇప్పుడు నేను లలిత సహస్రనామంతో కుంకుమ పూజ అయితే చేసుకున్నా. నేను లలిత సహస్రనామం చదువుతుంటే బా చిన్న భవానీ ఏమో కుంకుమ పూజ చేస్తున్నారు. లలిత సహస్రనామం చదివితే ఒక ఇరవై నిమిషాల పైనే పట్టిద్ది అనమాట. కానీ ప్రతిరోజు ఖచ్చితంగా ఈ పదకొండు రోజులు లలిత సహస్రనామం అనేది చదువుకోండి, కంపల్సరీ చదువుకోండి. ఎందుకంటే మన ఇంట్లో రోజు చదువుకున్నా మంచిది. కనీసం ఈ పదకొండు రోజులైనా సరే నిష్టగా లలిత సహస్రనామాన్ని ఖచ్చితంగా చదువుకోండి. అమ్మవారికి కట్టి పొంగల్ని ప్రసాదంగా పెట్టానని చెప్పాను కదా, అమ్మవారికి అయితే ప్రసాదం పెట్టానండి. మా చిన్న భవాని కుంకుమ పూజ చేయమంటే దాని మొహం అంతా పూసుకున్నాడు అనమాట. ఇప్పుడు కుంకుమ కూడా ఏందో మంచి రావట్లేదండి, ఏందో చేతికంతా రంగురంగుగా అంటుంటుందిలే. నేను ఇంట్లో తయారు చేసుకున్నాలే కానీ అంత తయారు చేయలేదు, పదకొండు రోజులు పూజ చేసేంత తయారు చేయలేదనమాట. ఇప్పుడు సోమవారి అమ్మవారికి కట్టి పొంగల్ని నైవేద్యంగా పెట్టాను. అలాగే తాంబూలం కూడా సమర్పించానండి. ఇప్పుడు నేను అమ్మవారికి ప్రదక్షిణలు చేసుకుని మూడు ప్రదక్షిణలు మా చిన్న భవానీని చూస్తేనే నాకు నవ్వు వస్తుంది. ఎండ తిరుగుదామా వద్దా అన్నట్టుగా తిరుగుతున్నట్టున్నాడు అనమాట. కామెడీ చేస్తూ ఉంటాడు మా చిన్న భవాని కాస్త. కొబ్బరికాయ కొట్టమంటే అస్సలు కొట్టలేకపోయాడు మా భవాని. అంటే మాలేసుకున్నాక ఇంక రోజు కొబ్బరికాయ కొట్టాలి. మా నవరాత్రులు చేసేవాళ్ళు కూడా కొబ్బరికాయ రోజుకు ఒక కొబ్బరికాయ కొట్టాలన్నమాట. అయితే మా చిన్న భవానీ చేత ఇంతవరకు కొట్టించలేదు. అందుకని చిన్న భవానీ కొట్టమంటే తనకు అస్సలు పగలలేదండి. ఎందుకంటే గట్టిగా కొట్టలేకపోయాడు అనమాట, చిన్నోడు కదా. కాయ అనేది గట్టిగా ఉంది. ఎన్ని దెబ్బలు వేస్తున్నాడో చూడండి. ఇంకా చివరిగా నేనే తీసుకుని కొడదామని చెప్పేసి తీసుకున్నాను అనమాట. ఇక నేనే కొట్టా. ఇంకా అట్లా కొడితే తన చేతికి దెబ్బ తగిలిద్దిలే అని చెప్పేసి నేనే ఇంకా కొట్టడం అయితే జరిగింది. మనం అంటే పెద్ద దెబ్బ వేస్తాం కానీ చిన్నపిల్లలు వేయలేరు కదా. కొబ్బరికాయ కూడా కొట్టి అమ్మవారికి నైవేద్యంగా పెట్టానండి. అప్పుడే మూడు రోజులు అయిపోయినాయి అమ్మవారి పూజ అన్నట్లు అనిపిస్తుంది అనమాట. రోజు రోజుకి అది కొత్తగానే ఉందండి. అసలు అది అది ఒక తెలియని ఫీలింగ్ అనమాట అసలు అమ్మ పూజ చేయటంలో. ధూపం మాత్రం నేను అందుకే ప్రతి వీడియోలో చెప్తున్నానండి, ధూపం అనేది కంపల్సరీ చెయ్య వెయ్యాలి. అమ్మవారికి సాంబ్రాణి అంటే అంత ఇష్టం అనమాట. సాంబ్రాణి మాత్రం ఖచ్చితంగా ప్రతిరోజు ఇంట్లో వేసుకోవాలన్నమాట. ఆ అమ్మకి అలాగే మా దుర్గమ్మకి అన్ని చోట్ల సాంబ్రాణి అయితే ఇల్లంతా చూపించుకుని ఒక చోట పెట్టుకుంటే ఆ పొగంతా ఇంట్లోకి వచ్చి మనలో నెగిటివ్ ఎనర్జీ ఏదన్నా ఉన్న క్రిములు వములు బ్యాక్టీరియా కూడా ఆ పొగకి ఇదైపోయింది అనమాట. అంటే పాజిటివ్ ఎనర్జీ వచ్చిద్దని అర్థం.
ఇంకా ధూపం వేసుకుని ఆ తర్వాత హారతి ఇచ్చుకుంటే ఇవాళ పూజ కంప్లీట్ అయిపోయిద్ది. ఇక్కడ మా అమ్మ ఉంది కదా, మా దుర్గమ్మ, ఆ విజయవాడ కనకదుర్గమ్మ ఇక్కడ కొలువై ఉంది అన్నట్టే ఉంటుందండి. అసలు ఎంత చక్కగా ఉంటుందో ఆ తల్లి మాత్రం. నేను పద్దాక ఎందుకు చెప్తానంటే అసలు ఆ అమ్మ ఎంత అందంగా ఉంటుంది, అసలు అట్లాగే చూడాలి అని అన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఇంకా అట్లాగే ఇల్లంతా ధూపం అయితే వేసుకుని అట్లాగే మా తులసి కోట దగ్గర కూడా వేసుకున్నానండి. అట్లాగే దేవుడికి హారతి కూడా ఇచ్చేసాను అనమాట. ఎరబోసుకుని పూజ చేస్తున్నా అనుకుంటారేమో, కాదండి, క్లిప్ పెట్టుకున్నాను అనమాట. క్లిప్ పెట్టుకుని కింద వదిలే, ఎందుకంటే తడి తల కదా, అంతా నీరు కారుతుంది, అందుకని చెప్పేసి అక్కడ క్లిప్పు పెట్టుకున్నాను. నేనేం ఎర ఎరబోసుకోలేదు, మళ్ళీ ఎరబోసావేంటక్క అనుకుంటారేమో, క్లిప్పు పెట్టేశాను అనమాట. ఇంకా పూజ అంతా అయితే కంప్లీట్ అయిపోయింది. అమ్మవారికి కూడా హారతి ఇచ్చేసి అలాగే మాలలకు కూడా హారతి అద్దుకొని పూజ అయితే ఇట్లా కంప్లీట్ చేసుకున్నామండి. ఇంకొకసారి శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. జై దుర్గా భవాని, జై దుర్గా భవాని. ఆ తల్లి ఆశీస్సులు అందరి మీద ఉండాలని నేను కోరుకుంటున్నానండి. అందరినీ చల్లగా చూడమ్మా, అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. నా పిల్లల్ని మంచి చదువు ప్రసాదించమని. మంచి చదువు అంటే ఓ ఫస్ట్ ర్యాంకులు అవి కాదులేండు, ఏదో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడితే చాలన్నదే నా ఇది అనమాట. అంతకు మించి ఇంకేం కావాలండి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడితే చాలు, వాళ్ళ భవిష్యత్తు బాగుంటే చాలని కదా ఏ తల్లిదండ్రులకైనా. జై దుర్గా భవాని, జై జై దుర్గా భవాని.